అన్నిట్లలో అన్ని రాష్ట్రాల్లో సీట్లు తగ్గుతున్నాయంటే ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి కానీ బీజేపీ కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మొత్తం ఎన్నికలలో?
వాస్తవంగా 200 సీట్ల కిందనే ఉంటుంది బీజేపీ. 200 సీట్లు, 190 సీట్లు అంటున్నారు చాలా మంది. చాలా మంది సర్వేలు చేసి ఏం చెప్తున్నారు అంటే 190 సీట్ల నుంచి 200 సీట్ల మధ్య బీజేపీ ఉంటుంది. ఒక్క రకంగా చెప్పాలంటే బీజేపీ ఏదైతే మనం మార్క్ అయితే ఉందో, అధికారానికి రావాల్సిన బెంచ్ మార్క్ ఏదైతే ఉందో అదైతే వచ్చే అవకాశం స్పష్టంగా లేదు. సో ఇండియా కూటమి ఇన్ని పార్టీలు కలిసి కూటమి ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రాంతీయ పార్టీలు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉందో ఆ రాష్ట్రాల్లో ఈసారి కూటమి కట్టి బీజేపీ విజయాన్ని అడ్డుకోగలిగినాయి.
వెస్ట్ బెంగాల్ సంబంధించిన పరిస్థితుల్లో వెస్ట్ బెంగాల్లో బీజేపీ గతం కంటే సీట్లు పెంచుకుంటుందని వాళ్ళు ప్రచారం చేస్తారు.
అవును, వెస్ట్ బెంగాల్ కి సంబంధించి ఏంటంటే సీట్లు పెంచుకుంటుందని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, కానీ ఆ ప్రచారంలో వాస్తవం లేదు.
అవునా?
ఏంటి, వాళ్ళకి సంబంధించి మొత్తం 42 సీట్లలో ఎంత పోయినసారి గెలిచారు? వాస్తవంగా మోడీ వేవ్ ఉన్నప్పుడు కూడా 18 గెలిచారు, పెద్దగా ఏం గెలవలేదు అక్కడ.
18 గెలిచినారు,
కానీ ఈసారి ఆ 18 గెలిచే పరిస్థితి లేదు. వాస్తవంగా ఇప్పుడు జరిగిన దాంట్లో 8 సీట్లకు అక్కడ జరిగితే ఆ 8కి సంబంధించిన దాంట్లో 4 సీట్లు తృణమూల్ ఉంటే 3 సీట్లు బీజేపీ ఉంది, ఒక సీటు కాంగ్రెస్ గెలిచింది అక్కడ. సో ఇప్పుడు ఆ 3 సీట్లను నిలబెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నది. వాళ్ళు చాలా విషయాల్ని నరేంద్ర మోడీ బెంగాల్లో చాలా ప్రయత్నం చేశాడు, వెస్ట్ బెంగాల్లో చాలా ఇష్యూస్ ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ ప్రజలు నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు.
ఎందుకు?
పోయినసారి కూడా అక్కడ క్రాస్ ఓటింగ్ జరిగింది. పోయినసారి కాంగ్రెస్ సంబంధించిన ఓటింగ్ అంతా ఎక్కువ శాతం బీజేపీకి షిఫ్ట్ అయింది. ఎందుకంటే తృణమూల కాంగ్రెస్ కు మధ్య అక్కడ వైరుధ్యం ఉంది, గొడవలు ఉన్నాయి. కాబట్టి తృణమూల యొక్క ఆధిపత్యాలని ఆపాలి అంటే దానికి వ్యతిరేకంగా దేశంలో పవర్ ఉన్న బీజేపీకే మనం ఓటేయాలని కొంత కాంగ్రెస్ ఓటింగ్ అక్కడ బీజేపీకి షిఫ్ట్ కావటం వల్ల బీజేపీ ఆ 18 సీట్లు గెలిచింది. లేకపోతే గెలిచే అవకాశం లేదు. అక్కడ బీజేపీ సొంతంగా గెలవటానికి కావాల్సిన బలం అనేది లేదు. ఇప్పుడున్న పార్లమెంట్ ఎన్నికల్లో అక్కడ గతంలో ఉన్నంత ఊపు లేకపోవటం ఒకటోను, తర్వాత ఇప్పుడు ఏదైతే మన సిఏఏ తీసుకొచ్చిన తర్వాత వలసలను ప్రోత్సహించిన తర్వాత
సిఏఏ మాకు లాభిస్తుంది వెస్ట్ బెంగాల్లో, సిఏఏ తీసుకొచ్చిన కారణంగా మాకు ఉపయోగపడుతుందని మోడీ కామెంట్ చేసిన పరిస్థితి.
కరెక్టే, అది వాళ్ళ వర్షంలో అది కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే కొద్ది మంది బెంగాల్కి వలస వచ్చిన వాళ్ళకి సిటిజన్షిప్ లేదు అక్కడ. వాళ్ళకి ఇప్పుడు సిటిజన్షిప్ వస్తే వాళ్ళ ఓట్లు పడతాయి అనేది నరేంద్ర మోడీ ఆశ. కానీ వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తే మిగతా వాళ్ళంతా వ్యతిరేకులు కదా, వ్యతిరేకిస్తారు కదా. ఎవరైతే బెంగాల్కి వలస వచ్చిన ప్రజలుగా భావిస్తున్నారో, లోకల్ స్థానికులు ఎవరైతున్నారో వలసవాదులను వ్యతిరేకిస్తున్నారు. నువ్వు వలసవాదులకి ఇండియన్ భారత పౌరసత్వం ఇస్తే లోకల్ వాళ్ళంతా కూడా బీజేపీని వ్యతిరేకిస్తారు కదా.
సో బీజేపీకి అది లాభం పొందుతుంది అనుకుంటుంది, కానీ బీజేపీ దాన్ని లాభం పొందకపోగా అది అక్కడ తీవ్రంగా వ్యతిరేకత స్థానికత ఎదుర్కొనే అవకాశం ఉంది. వాస్తవంగా బెంగాల్ అనేది చైతన్యవంతమైన ప్రాంతం. ఎప్పుడు అక్కడ మత రాజకీయాలకి వాళ్ళు పెద్ద ఎత్తున పెద్దపీట ఇవ్వలే. కానీ పోయినసారి తృణమూల యొక్క దుర్మార్గాలకి వ్యతిరేకంగా తృణమూలను ఆపాలని ఒక కాంక్షతోటి కొంత బీజేపీకి క్రాస్ ఓటింగ్ జరిగింది, నాయకత్వం అంతా ఇటు షిఫ్ట్ అయింది. కానీ ఇప్పుడు అక్కడ ప్రత్యక్ష ఎన్నికల్లో, అందుకే ఇండియా కూటమిలో ఇప్పుడు మమతా బెనర్జీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది రీసెంట్ గా ఎలక్షన్ ముందు 4th phase లో. ఏం చెప్పింది? ఇండియా కూటమికి సంబంధించిన దాంట్లో తక్కువ పడితే నేనే ఆదుకుంటా, నేనే ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తా, బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతుందని క్లియర్ గా చెప్పింది. వాస్తవంగా ఆమె కాంగ్రెస్ మీద పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తున్నట్టు తనకే ప్రధాని పదవి ఇవ్వాలని అడిగిన పరిస్థితి, ఆ మధ్య ఉన్న గొడవలు, వాటికి సంబంధించిన ఇష్యూ మనందరికీ తెలుసు.
అదే సీట్ల పంపకాలలో వాళ్ళకి ఎవరికాళ్ళే పోటీ చేసిన బెంగాల్లో ఇప్పుడు మళ్ళీ 4th phase సందర్భంగా మమత ఒకవేళ ఇండియాకు తక్కువ పడితే నేనే ఉంటాను ప్రకటించడాన్ని ఎట్లా చూడాలి దాన్ని?
అది కూడా కరెక్టే. ఎందుకంటే అక్కడ పోయినసారి బీజేపీ ప్రతిపక్ష హోదాకు వచ్చింది, కాంగ్రెస్ అనేది థర్డ్ ప్లేస్ లోకి నెట్టబడ్డది. కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ సంబంధించింది ఏంటంటే, ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ తృణమూల్ గింట కలిసి పోటీ చేస్తే అది బీజేపీకి ఉపయోగం జరిగేది. ఎందుకంటే కాంగ్రెస్ ఓటింగ్ సంబంధించి నిలబెట్టుకోకపోవటం వల్ల ఈ రెండు పార్టీలు ఒకటే అనే ఒక విషయాన్ని బీజేపీ తీసుకురావటం, తద్వారా బీజేపీకి లాభం జరిగేది. ఇట్లా బీజేపీకి లాభం జరగకూడదనే ఇండియా కూటమిలో ఉన్న రెండు పార్టీలు, వాస్తవంగా మూడు పార్టీలు ఉన్నాయి అక్కడ ఇండియా కూటమిలో. బలమైన మూడు పార్టీలు కూడా ఇండియా కూటమే. ఒకటి లెఫ్ట్ బలంగా ఉంది అక్కడ, తర్వాత కాంగ్రెస్ బలంగా ఉంది, తర్వాత తృణమూలు బలంగా ఉంది. సో ఈ మూడు లెఫ్ట్ ఇండియా కూటమిలో ఉన్నా గానీ ఇవి వేరు వేరుగా పోటీ చేస్తున్నాయి. లెఫ్ట్ కాంగ్రెస్ ఒక కూటమిగా పోటీ చేస్తున్నాయి, తర్వాత తృణమూలు ఒక కూటమిగా ఉంది, బీజేపీ ఒక కూటమిగా ఉంది. ఈ పరిస్థితుల్లో నాలుగో ఫేజ్ లో జరిగిన దాంట్లో ఈ ఏదైతే ఓటింగ్ శాతం ఎక్కువగా లెఫ్ట్ ఓటింగ్ శాతం ఈసారి పెరుగుతుంది అనేది వాస్తవం. కాంగ్రెస్ ఓటింగ్ శాతం కూడా పెరిగింది. తద్వారా బీజేపీకి గతంలో వచ్చిన ఓట్ల పర్సంటేజ్ పడిపోయి అక్కడ బీజేపీ గెలిచే అవకాశం లేదు. గెలిచే తృణమూలు గెలిచిద్ది లేదా కాంగ్రెస్ గెలిచిద్ది, లెఫ్ట్ గెలవడానికి అవకాశం ఉంది. కానీ బీజేపీ తన సీట్లను నిలబెట్టుకోవడానికి అవకాశం ఉన్న రాష్ట్రాల్లో ఇంతకుముందు ఎట్లయితే వాళ్ళ ఆశ బెంగాల్లో పెట్టుకున్నారో ఇప్పుడు అది కూడా స్పష్టంగా కాదు అనేది నరేంద్ర మోడీకి అర్థమైపోయింది. అందుకే మమతా బెనర్జీని వాళ్ళు తిట్టడం కానీ, లేదు వ్యక్తిగత టార్గెట్ చేయటం కానీ, అక్కడ సందేశ్ ఖాళీ ఇష్యూని తీసుకొని దేశవ్యాప్త ఇష్యూగా చేయటం కానీ, అట్లా మమతా బెనర్జీ గురించి మనం మాట్లాడుతున్నామంటే ఆమె మంచి చేసిందనే కాదు, ఆమె పరిపాలన దుర్మార్గాలతో కూడుకున్న పరిస్థితి ఉంది, హత్యా రాజకీయాలతో కూడుకున్న పరిస్థితి ఉంది బెంగాల్లో. ఆమె అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎక్కడ దాకైనా పోయే పరిస్థితి ఉంది. అందుకే అక్కడ లెఫ్ట్ ప్రధానంగా మమతా బెనర్జీని వ్యతిరేకిస్తుంది, తర్వాత బీజేపీని వ్యతిరేకిస్తుంది. ఈ రెండు ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది. కానీ బీజేపీతో పోల్చుకుంటే అక్కడ తృణమూల్ కాంగ్రెస్ రేపు ఇండియా కూటమికి అవసరమైతే నిలబడిద్దని ఒక సాఫ్ట్ కార్నర్ కొంత బెంగాల్ ఓటర్లో ఉందనేది నాలుగో దశ పోలింగ్ చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుతుంది.